నమస్తే, Vindhya_vantalu స్వాగతం అండి. ఈవేళ మష్రూము కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, టమాటా లేకుండా. ముందుగా మష్రూమ్ని వేడి నీళ్ళలో వేసుకొని ఉంచుకోవాలండి. ఇలాగా పైన పొర ఉంటుందండి దీనికి, ఈ పై పొర ఇలా తీసుకొని ఉంచుకోవాలి. మష్రూమ్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయలు 4 కోసుకోవాలండి, ఎందుకంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి. అలాగే 4 పచ్చిమిర్చి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలి బాగా. అలాగే పచ్చిమిర్చి కూడా. చూడండి, ఉల్లిపాయ బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగింది కదండి. ఇప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్ అండి. అలాగే ఒక స్పూను కారం. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుదామండి. చూడండి, ఈ విధంగా బాగా ఉడికింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. చూడండి, కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కూరను తలపించే టమాటా లేకుండా మష్రూమ్ కర్రీ రెడీ అయిందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మటన్ కూరలాగానే ఉంటుంది అచ్చు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.